రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము తొంభై తొమ్మిదవ సంకీర్తన రెండవ చరణము. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనములు అన్నిటిపైన ఆయన హెచ్చియున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం గనక చూస్తే మరి మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. మరి నిజమే కదా. మరి ఈ లోకంలో గొప్పవారు ఎవరైనా ఉన్నారు అంటే, గొప్ప నామము ఎవరిదైనా ఉన్నది అంటే అది మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు మాత్రమే. ఆయన మాత్రమే గొప్ప దేవుడు. ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు. ఆయన మరి మనల్ని అందరినీ కూడా నడిపించుచున్నటువంటి మన యొక్క నావికుడై ఉన్నాడు. కనుక మనం ఆయనను స్తుతించేటువంటి వారముగా, ఆయనను ఘనపరిచేటువంటి బిడ్డలుగా, ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించేటువంటి వారముగా మనం ఉండాలి. ఆయన మరి ఆ యొక్క పరమ సియోనులో ఆయన గొప్పవాడిగా ఉన్నాడు, నిజమే. మరి ఆ సియోను నీవు నేనై ఉండాలి. మన హృదయాల్లో ఆయనకు అంత గొప్ప స్థానాన్ని మనము ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. ఆయన మన కొరకు చేస్తున్నటువంటి కార్యాలు మనము లక్ష్య పెట్టేటువంటి వారముగా ఉండాలి. ఆయన రాజ్యము చేయుచున్నాడు కనుక మనము ఆయన యొక్క రాజ్యంలో ఉండడానికి ఇష్టపడేటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. కాబట్టి మనము మన దేవునిని మరి పరిపూర్ణంగా విశ్వాసముతో ఆయన వైపు మనము చూచేటువంటి నేత్రములు గలవారై చూచేటువంటి వారముగా ఉండాలి. ఆయన మహోన్నతుడు కనుక మనము ఆయన చేసిన మహోపకారాలు తలుచుకుంటూ ఆయనకు మరి కృతజ్ఞతాస్తులు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. మరి ఆయన అన్ని నామముల కంటే ఆయన పైనామము కలిగినటువంటి వాడు. భూలోకంలో ఉన్న ప్రతి ఒక్క జనము కంటే ఆయన హెచ్చుగా ఉన్నటువంటి వాడు, అనగా ఆయన పైనామము ధరించి ఉన్నటువంటి వాడు. మరి ఇంత గొప్ప దేవుణ్ణి, పైనామం కలిగినటువంటి దేవుణ్ణి, అందరికంటే మరి మహోన్నతమైనటువంటి దేవుణ్ణి నీవు నేను విడిచిపెట్టగా ఆయన పాద సన్నిధి ఎల్లప్పుడూ చేరుతూ ఆయన ఘనపరిచేటువంటి వారముగా, ఆయన ఎదుటే సాగిలు పడి మరి ఆయనకు మరి నమస్కారం చేసేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి మనము ఆయన యొక్క రాజ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా ఆయనను మన రక్షకుడుగా అంగీకరించి ఆయన యొక్క సన్నిధానంలో మనం మొర్రపెట్టేటువంటి వారముగా ఉండాలి. ఆయనకి ఇవ్వాల్సినటువంటి మహిమను, ఆయనకి ఇవ్వాల్సినటువంటి ఘనతను, ఆయనకి చెందవలసినటువంటి కృతజ్ఞతాస్తులను మనం ఇతరులకు ఎవ్వరికి కూడా మనం ఇవ్వకుండా మనము దేవునిని మాత్రమే స్తుతించాలి. మనము నిజరక్షకుడిని మాత్రమే ఘనపరచాలి. ఆయన మాత్రమే హెచ్చించేటువంటి వారముగా ఉండాలి. ఆయన మరి అన్ని నామముల కంటే హెచ్చుగా ఉన్నటువంటి నామము కలిగినటువంటి వాడు కనుక మనము ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క సన్నిధానంలో మనం ఎల్లప్పుడూ గడిపేటువంటి వారము ఉండాలి. మరి ఆయన మనకు అనుగ్రహించినటువంటి యొక్క జీవితాన్ని ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించడంలో మనం ముందుండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. కనుక మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క మహోన్నతమైనటువంటి రెక్కల చాటున మనము భద్రపరచ భద్రపరచబడదాం. ఆయన యొక్క సన్నిధానాన్ని ఆశ్రయించేటువంటి బిడ్డలుగా ఉందాం. ఆయన హెచ్చించి ఘనపరిచేటువంటి వారంగా ఉందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ యేసయ్య యొక్క వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తులను చెల్లించుకుంటున్నాం. మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని అయన తన నిన్ను హెచ్చించి ఘనపరిచి అతని మీ రాజ్యం కొరకు ఎదురు చూచి ప్రభా, ఆయన తన మీ యొక్క నా ప్రవేశ శక్తి చేత మేము నింపబడుటకుని సహాయం దయచేయమని. అని నామముల కంటే పైనామం నీది కనుక నీ నామాన్నే మేము నాయన కృతజ్ఞతాస్తులు చెల్లించుటకుని సహాయం దయచేయండి. మా హృదయాలు నీ తట్టు నాయన అయితే ఉంచమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.